వెడల్పు తక్కువ స్థలాల్లో క్రితంలో చూపించాము, వెడల్పు తక్కువ స్థలాల్లో డూప్లెక్స్ కూడా చేయొచ్చని. ఇది డూప్లెక్స్ కాకుండా ఇండిపెండెంట్ హౌస్, 2 ఫ్లోర్ల బిల్డింగ్. వెడల్పు తక్కువ అంటే సుమారుగా ఇది 68-70 గజాల్లో ఉంటుందన్నమాట. స్థలం మొత్తం 70 గజాల్లో ఉంటుంది. 70 గజాల్లో మనకు డూప్లెక్స్ హౌస్ కాకుండా ఇండిపెండెంట్ హౌస్, 2 ఫ్లోర్ల బిల్డింగ్. ఇక్కడ మనకు ఇది గుడివాడలో నిర్మాణం జరుగుతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా పెయింటింగ్ వర్క్ స్టార్ట్ అయింది అనమాట. చూసారా వెడల్పు ఇక్కడ 14 అడుగులు వెడల్పు ఉంటుంది. దక్షిణము పడమర రోడ్డు, పడమర దక్షిణాల రోడ్డు. ఈ విధంగా చూస్తే చూడండి, పడమర వైపు నుంచి మనం గేట్ తీసుకున్నాము. ఇక్కడ పడమరలో కింద కొంత పార్కింగ్ భాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ తీసుకుంటే కనుక పడమరలో కొంత పార్కింగ్ ఏర్పాటు చేశాను. పార్కింగ్ ఏర్పాటు చేసుకొని లోపలికి వెళ్తున్నాం, బిల్డింగ్ లోపలికి. ఇక్కడ చిన్న పార్కింగ్ పెట్టుకున్నాము. తర్వాత ఒక చిన్న పోర్షన్, ఇక్కడ 2 గదుల పోర్షన్ ఏర్పాటు చేశాను. ముందు 2 రూమ్స్ ఉంటాయి. ఆ తర్వాత మనకు మెట్లు అనేది పైకి తీసుకున్నాం. ఇక్కడ మొత్తం 4.5 ఫీట్ స్టెప్స్ వస్తున్నాయి అనమాట. 2.5 అడుగులు స్టెప్స్. ఈ 4.5 ఫీట్ స్టెప్స్ నుంచి పైనకి వెళ్ళిపోతే పైన ఈ కింద ఉన్న పార్కింగ్, ఆ 2 గదులు కలిపి మొత్తం కలిపి ఒక పోర్షన్ చేసుకున్నాం. అంటే సింగిల్ బెడ్రూమ్స్ లాగా. ఫస్ట్లో యజమాని దీనికి డబుల్ బెడ్రూమ్ కావాలన్నాడు. 60 గజాల్లో ఉండేటువంటి ఈ కొలతలకి డబుల్ బెడ్రూమ్ రావాలంటే రాదు. డబుల్ బెడ్రూమ్ అనేసరికి 2 బెడ్రూమ్లు, రెండు టాయిలెట్స్, హాలు, కిచెను, డైనింగ్ ఈ కాన్సెప్ట్ ఉంటుంది. అది రాదు. సింగిల్ బెడ్రూమ్ చేయొచ్చు అని చెప్పేసి సింగిల్ బెడ్రూమ్ చేయడం జరిగింది. కానీ చాలా నీట్గా అద్భుతంగా వచ్చింది. పైన ఫినిషింగ్ కూడా నేను క్రితంలో ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో చూపించిన ప్రకారంగా అద్భుతంగా మనకు ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షను 2 ఫ్లోర్లు వేస్తున్నాం అనమాట. కింద పార్కింగ్ ఇది వదిలినాం. కాబట్టి వెడల్పు తక్కువ స్థలాల్లో కూడా చేయొచ్చు. ఎప్పుడు చేయొచ్చు అంటే ఇది వాస్తు ప్రకారంగా మనం జాగ్రత్తగా దాన్ని డిస్కస్ చేసుకొని డిగ్రీస్ ప్రకారంగా అనాలిసిస్ చేసుకొని ఈ మోడల్లో అవుతుంది అని అనుకుంటే డెఫినెట్గా అదే మోడల్లో మనం కంప్లీట్ చేయొచ్చు. ఇది అందరూ కూడా గమనించాలి. జై శ్రీమన్నారాయణ.